నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం లైవ్లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
రజనీ గారు, వైఎస్ షర్మిల నేడో రేపో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ బాధ్యతలు స్వీకరించబోతున్నారని వార్తలు మనం చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్కు వస్తే పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? అన్న సంధించినటువంటి బాణం అని చెప్పుకునే షర్మిల గారు ఇప్పుడు అన్న మీదకే బాణాన్ని సంధిస్తున్నారు. ఎట్లా ఉండబోతుంది?
ముఖ్యంగా షర్మిలమ్మ గారి పేరు ఏదైతే ఉందో గతంలో పాదయాత్ర టైంలో జగనన్న వదిలిన బాణం అనే పేరుతో పేరుగాంచిందండి. అదే రకంగా బైబిల్ పట్టుకొని ప్రార్థనలు అంటూ, తర్వాత అనిల్ గారి ప్రార్థనలు, విజయమ్మ గారి కన్నీటి ఓదార్పు యాత్ర, వీటి అన్నిటి పర్యవసానం రాష్ట్రం రావణ కాష్టం అండి. సో ఇప్పుడు అంటే మీరు మార్పు అనుకుంటున్నారా, పెను మార్పు అనుకుంటున్నారా, ప్రతీకారం అనుకుంటున్నారా, నాకైతే అర్థం కావట్లేదు. కానీ కాంగ్రెస్ పార్టీనే వద్దని రక్తపు ముద్దల మధ్యలో కాంగ్రెస్ లోంచి విచ్ఛిన్నం అయిపోయినటువంటి కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. అప్పుడు విచ్ఛిన్నం అయిపోయింది. మళ్ళీ తర్వాత జగనన్నని దగ్గరుండి గెలిపించింది. మళ్ళీ తర్వాత వైఎస్ఆర్ పార్టీ పెట్టింది కాంగ్రెస్ కి దీటుగా, కేసీఆర్ కి దీటుగా. మళ్ళీ కాంగ్రెస్ దాంట్లో కలిసిపోయిందా, కలిసి ప్రయాణం చేస్తుందా, whatever it may be. So అంటే రాజకీయంలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అనే ఒక బాట ఉంటుంది కదండి, అట్నే. సో అధినాయకుడు చెప్తాడు, బర్రెలక్క కంటే పవన్ అన్న కంటే బర్రెలక్క నయమని. మరే నాయన షర్మిలక్క కంటే బర్రెలక్క నయమేగా. షర్మిలక్క ఇంత పెద్ద పార్టీ, అంత గొప్ప నాయకుడు రక్తంతో ముందుకెళ్ళి కనీసం కనీసం ఓట్లను కొనుక్కునే స్తోమత ఉన్న ఆవిడ ఒక్క చాట కూడా పోటీ చేసే ధైర్యం చేయలేకపోయింది. మరి రూపాయి డబ్బు లేకపోయినా రూపాయి డబ్బు లేకపోయినా మరి బర్రెలక్క చేసినటువంటి ఉద్యమం గొప్పది కదా. సో ఈ రోజు కంపారిజన్ ఒకటితో చేస్తున్నా అంటే తాటిందనేవాడు ఉంటే వాడి తలందనేవాడు ఇంకొకడు ఉంటాడు. సో ఖచ్చితంగా షర్మిలమ్మ ఆస్తుల్ని కాపాడుకోవడానికి కాంగ్రెస్ పార్టీలో చేరుతుందా, లేకపోతే అన్న మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చేరుతుందా, లేకపోతే రాజకీయంగా తనేంటో ఆంధ్రాలో చూపించుకోవడం కోసం చేరుతుందా, లేకపోతే షర్మిలక్క వైసీపీ కోవర్టా? అంటే ఏదో మరి అన్ని ప్రశ్నలకు నాకైతే ఒక ఆన్సర్ అనిపిస్తుంది, మీకైతే ఇంకొకటి అనిపిస్తుంది, రాష్ట్ర ప్రజలకు ఇంకోటి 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 అనిపిస్తుంది. అంటే చూసే కళ్ళను బట్టి
అంటే అన్నతోనే విభేదించి తెలంగాణకు కూడా వెళ్ళిపోయారు అని చెప్పి చర్చ జరుగుతుంది. తర్వాత ఆస్తులకు సంబంధించి గొడవలు ఉన్నాయని చెప్పి ఎడమొహం పెడమొహంగా ఉన్నారు. క్రిస్మస్ వేడుకల్లో కూడా ఎక్కడ కనిపించట్లేదు ఒకే ఫ్యామిలీ సభ్యులందరూ కూడా. సో దీన్ని బట్టి విభేదాలు అయితే ఉన్నాయి, అన్న మీద పోరాటానికి సిద్ధమైందని కూడా జరుగుతుంది. మేడం, ఎట్లా చూస్తారు?
సార్ నేను నేను కూడా అదే అనుకుంటున్నానండి. అన్నతో విభేద విభేదాలైన అదే రకంగా నాకెక్కడ దృఢమైన నమ్మకం అనిపించింది అంటేనండి, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో కడప నుంచి నువ్వు పోటీ చేయాలమ్మా ఎంపీ సీటు కోసం అంటే షర్మిలమ్మ గజగజలాడిపోయి, ఏది బెంగళూరు ప్యాలెస్ లో గజలాడి గజగజలాడిపోయి, చిన్నాయన అన్నకి చెప్పినావా, అన్న ఊరుకుంటాడా మనం రాజకీయం చేస్తే, నువ్వు అన్నని కోప పెట్టనీకు, అన్నతో మాట్లాడు, అన్న ఊ అంటేనే మనం పనిచేయాలా, అన్న లేకుంటే చేయకూడదు. ఏమమ్మా అంత భయం, అంత క్రమశిక్షణలో పెట్టాడా, అంత కట్టుదిట్టంగా ఉంచాడా? రాజకీయంలోకి ఆయన అదేంటది ఈయన పాత్రధారులేండి, సూత్రధారి గౌరవ భారతి గారు తప్ప ఇంకెవరు రాజకీయంలో ఉండకూడదా? తల్లి చెల్లి వైవి సుబ్బారెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి, తల్లి తాలూకా బంధువులందరినీ ఒక్క తాటి మీద కట్టేసి పక్కన పడేసిందా? మరేమో మాకైతే తెలియట్లా. అదే రకంగా వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు, సునీతమ్మ గారు, ఆవిడ సంఘ సభ్యులు మొత్తం అందరూ పక్కకి వెళ్తారండి. సో మాకు అర్థమైన విషయం ఏంటంటే షర్మిలమ్మ అన్న మీద ప్రతీకారం తీర్చుకోవడానికి వస్తుందా, లేకపోతే జగనన్న వదిలిన బాణం తిరిగి జగనన్నకే గురి పెట్టబోతుందా? So whatever it may be, Congress లో కీలక స్థానం ఇవ్వబోతున్నారు. ఏ కాంగ్రెస్ నైతే ఆ కుటుంబం గెంటేసిందో, అంటే వీళ్ళే గెంటేశారులేండి కాంగ్రెస్ లో విడిపోయేటప్పుడు, ఆ అదే కాంగ్రెస్
ఇప్పుడు షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఇప్పుడు జగన్ గారితో విభేదించే వాళ్ళు, టికెట్ రాని వాళ్ళు, అసంతృప్తిగా ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పి చర్చ జరుగుతుంది. అట్లా ఎక్కువ మంది వైసీపీ నుంచి వెళ్ళిపోతే ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అంటే ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయండి. కాంగ్రెస్ లోంచి బయటికి వెళ్ళిపోయి వైఎస్ఆర్ లో చేయగలిపిన వాళ్ళు రేపు భూస్థాపితం అయిపోతున్న వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ భూస్థాపితం అయిపోతే వీళ్ళందరూ టీడీపీకి చేరలేరు, జనసేనకి చేర్చుకునే పరిస్థితి లేదు. సో వీళ్ళందరూ తలదాచుకోవడానికి ఒక పెద్ద గొడుగు ఉండాలి, ఆ గొడుగే కాంగ్రెస్. సో ఇటువంటి వాళ్ళ కోసం పొరపాటు చేసి
మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది రజనీ గారు. తమ్మినేని సీతారాం గారు స్పీకర్ గారు స్పీకర్ పదవికి అలాగే కా వైసీపీ కూడా రాజీనామా చేశారన్న సమాచారం వస్తుంది. తర్వాత జ్యోతుల చంటిబాబు పేరు కూడా నిన్నటి నుంచి వినిపిస్తోంది.
ఫినిష్. సార్ ఈ పదం చెప్పగా నేను వెంటనే ఏం చెప్పాను, ఫినిష్, ఎన్ఎస్జే కమాండర్ లేకపోతే చంద్రబాబు నువ్వు ఫినిష్ అని తొడలు కొట్టిన సవాలు విసిరిన రెండేళ్ల పూజారి తమ్మినేని సీతారాం గారు, మీ ఆవిడ పార్టీ ఆఫీస్కి వచ్చి మీరు మినిస్ట్రీ స్థాయి గురించి అడుక్కుంటున్న సమయంలో టీడీపీలో చెప్ప చెళ్ళు అనిపించింది కదా చెప్పుతో కొట్టి. అటువంటి మీరు ఈ రోజు చంద్రబాబు గారి గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఏ వైసీపీ గొడుగు కింద నుంచొని నా జగనన్నే తోపు తురుము కొబ్బరి లౌజు అని చెప్పినటువంటి మీరు ఈరోజు ఎందుకమ్మా రాజీనామా చేశారు? సార్ పార్టీ పూర్తిగా భూస్థాపితం అయిపోబోతుంది, అసలు వైఎస్ఆర్ పార్టీ అనేదే కనుమరుగైపోతుంది సార్. ఎందుకంటే రేపు ఏదైతే ఎలక్షన్ కోడ్ ఆన్ అవగానే ఆరు వేల నలభై ఒక్క వాయిదాలకి అటెండ్ కానటువంటి అక్రమాస్తుల దారుడు చలో తిరుపతి అన్నట్టుగా చలో పక్క దేశానికండి, పక్క రాష్ట్రానికి పోయిన కర్ర పట్టుకుని కూర్చున్నాడు revanth reddy గారు. రారా ఒకడు ఆల్రెడీ కాలు జారి పడ్డాడు, మళ్ళీ చంద్రబాబు దగ్గరకు వచ్చి అదో గతి అంటున్నాడు, నువ్వు కూడా నీకు కూడా దగ్గరకు వచ్చిందంటే అటు రాలేక ఇటు పోలేక దేశం దాటి వెళ్ళిపోవడానికి A one A two plan వేస్తున్నారు.
ఓకే.
సో వాళ్ళంటే దేశాలు దాటి వెళ్ళిపోతారు, పైలు వాళ్ళు వేల కోట్లు సర్దేసుకున్నారు. మరి మన పరిస్థితి ఏందమ్మా, ఏమైంది? రోజక్కకి నిన్న జగనన్న క్రికెట్ మ్యాచ్ నేర్పిస్తున్నాడండి. ఈ మళ్ళీ టోర్నమెంట్కి వెళ్ళి మనకి కప్పో పప్పో ఏదో తెచ్చింది, కప్పో సాసరో ఏదో తెచ్చిద్దేమో పాపం. ఆ బ్యాట్ ఇటు పట్టుకోవే అంటే పట్టుకోవచ్చుగా, అన్ని మళ్ళీ జగనన్నే వచ్చి చూపించాలి ఆమెకి ఆ ఒయ్యారానికి. ఎవరు ఎంత బాగా బ్యాటింగ్ చేస్తున్నారు ఇక్కడ చూస్తుంటేనే మా కళ్ళు విందు. ఈవిడ బ్యాటింగ్, విడదల రజనమ్మ ఫీల్డింగ్ అంట. మరి బౌలింగ్ ఎవరంటే సిద్ధార్థ రెడ్డి, గురిపెట్టి కొట్టాడంటే మొత్తం ఒక దెబ్బకు లెగుస్తారు. సో ఇవన్నీ చూస్తుంటే చాలా వ్యంగ్యంగా, వెటకారంగా, అసహ్యంగా, జుజుచ్చుకారంగా ఉందండి. అంటే అసలు మాటలు లేవు, మాట్లాడుకోవడా లేవు అనే పరిస్థితిలో పార్టీ అతి తొందరలో భూస్థాపితం అయిపోతుంది. కాబట్టి సుమతి కాలమతి మందమతి లాగా సుమతులు జారుకున్నారు, కాలమతులు.
రజనీ గారు, ఇప్పుడు వైసీపీ నుంచి ఎక్కువ మంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి షర్మిల గారికి సపోర్టుగా వెళితే అది నష్టం వైసీపీకి అంటారా పూర్తిగా?
సార్ వైసీపీనే ఉండదు అంటే మీకు అర్థం అవ్వట్లేదా? పార్టీనే భూస్థాపితం అయిపోతుంది సార్. ఎందుకంటే అధినాయకుడు అరెస్ట్ అయిపోయి జైల్లో ఉండగా నేరం నిరూపితమైపోతే తన పార్టీ పెట్టకూడదు. కన్విక్టెడ్ పర్సన్ కన్విక్టెడ్ పర్సన్ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఇక పార్టీ పెట్టే అధికారం లేదు వాళ్ళకి, అసలు పార్టీ నడిపించే అధికారం లేదు. ఇక పార్టీని ఎవరి భుజస్కంధాల మీద వేసుకుంటారండి? భారతి గారు మోస్తారా? పాపం వివేకానంద రెడ్డి గారి కేసులో కర్త కర్మ క్రియ ఆవిడకు కూడా భాగం ఉంది కదా. మరి కుటుంబం కుటుంబం మొత్తం సర్దుకుని
అంటే అప్పట్లో జైలుకి వెళ్ళినప్పుడు షర్మిల గారే కదా మేడం, షర్మిల గారే పాదయాత్ర చేశారు. ఇప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితి వస్తే భారతి గారు ఉన్నారు, పార్టీ ఎందుకు భూస్థాపితం అవుతుంది?
భారతి గారు వివేకానంద రెడ్డి గారి కేసులో A nine, A ten, A eleven, A twelve లో ఒక పాత్రధారండి. ఎక్కడికి బోల, తిరిగి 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 మళ్ళీ అక్కడికే వచ్చింది. ఈసీ గంగిరెడ్డి గారు ఎందుకు చనిపోయారో, ఎలా చనిపోవాల్సి వచ్చిందో, ఏ అనారోగ్య కారణంగా చనిపోయారో, ఆయన బతుకున్నప్పుడు ఏది మన వివేకానంద రెడ్డి గారు చనిపోయిన డెడ్ బాడీకి ఎవరితో కుట్లేపించారో, దానికి గల పాత్ర ఏంటి, ఆయన చనిపోయే ముందు సిబిఐకి ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చాడా? ఎందుకంటే షర్మిలమ్మది వచ్చింది, సునీతమ్మది వచ్చింది.
ఓకే.
సో దీంట్లో ఆవిడ పాత్రధారి. వీళ్ళందరూ ఏదో కేసుల్లో ముద్దాయిలు. వీళ్ళు పార్టీలు పెట్టడం ఏంటి, క్యాండిడేట్ ని నిర్ధారించడం ఏంటి, వైఎస్ఆర్ పార్టీ రన్ చేయడం ఏంటి? ఇంక అయిపోయింది. రన్నింగ్ రేస్ లో లాస్ట్ ప్రైజ్ అండి. ప్రైజ్ మాత్రం వచ్చింది, నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకొని మా నెత్తిన బండేసినందుకు లాస్ట్ ప్రైజ్ వచ్చింది. సో ఖచ్చితంగా పార్టీ భూస్థాపితం అయిపోతుంది. కాబట్టి రానున్న ఒక పది పదిహేను రోజుల్లో సంక్రాంతి పండగ ముందుగానే జగనన్న తాడేపల్లి ప్యాలెస్ కి వచ్చేస్తుందండి, గంగిరెద్దుల గోల అంటూ. సో ఖచ్చితంగా ఎంతో మంది గోడలు దూకే పరిస్థితిలో ఉన్నారండి. చాలా మంది రాజీనామా చేసేస్తున్నారు.
ఓకే.
అటు టీడీపీలో ఇటు జనసేనలో చేరడానికి వీలు లేనంత దుర్భాషలు ఆ పార్టీని అన్నారు. కాబట్టి ఎటు పోలేని వాళ్ళు కాంగ్రెస్ పంచన చేరడానికి సిద్ధంగా ఉంటే, ఏ అన్నైతే కాంగ్రెస్ లోంచి విచ్ఛిన్నం చేసి పార్టీ పెట్టాడో వాళ్ళ దగ్గర నుంచి వెనక్కి లాక్కొని మళ్ళీ షర్మిలమ్మ పార్టీ పెట్టి కాంగ్రెస్ ని కైవసం చేసుకొని మళ్ళీ ఏ పార్టీతో జత కూడి ఈ రోజు ఆంధ్రాలో అడుగు పెడుతుందో చూడాలి. మరి నిన్న మొన్న గిఫ్ట్ ఎవరికి ఇచ్చిందో, ఇంచుమించుగా వాళ్ళతోనే సత్సంబంధాలు ఉంటాయేమో మరి చూడాలండి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో షర్మిల గారు జాయిన్ అయిన తర్వాత కొంతమంది వైసీపీ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పార్టీకి కూడా ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయకూడదన్న ఉద్దేశమే జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు.
రానున్న కాలం
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా ఇంకొక సెంటర్ లాగా తయారైతే ఇబ్బందే కదా, అట్లా ఏమి ఉండదంటారా?
ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేసి ఎక్కడ గెలిచినా అందరూ చేసే ఒకే ఒక ప్రయత్నం, ఎదురుగా వైసీపీ, మిగతావన్నీ ఓ పక్కన. ఇక వారు వన్ సైడేనండి. అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యతలో ఉన్నప్పుడు ఇప్పుడు షర్మిలమ్మ పార్టీ పెడితే చీలిపోతుందా, ఇంకొకళ్ళ పార్టీ పెడితే చీలిపోతుందా? అసలు పార్టీ పెట్టి ఎలక్షన్ లో పర్సన్ నుంచోబెట్టే స్థాయి అప్పుడే కాంగ్రెస్ కి వచ్చిందా?
ఓకే.
రెండు వేల పద్నాలుగులో జనసేన టీడీపీతో కలిసి పనిచేసిందండి, క్యాండిడేట్లని పెట్టించుకొని పనిచేయలే. సో అదే రకంగా ఈ రోజు షర్మిలమ్మ టీడీపీతో కలిసి పనిచేసిద్దేమో మరి. అప్పుడే కాంగ్రెస్ పార్టీ పెట్టి క్యాండిడేట్లు నిర్ధారించే పరిస్థితి ఉందా లేదా? లేకపోతే కాంగ్రెస్ పార్టీ revanth reddy గారు ఎలా అయితే ఏదైతే చంద్రబాబు గారి సహాయ సహకారాలతో జెండా పైకెత్తారో అదే రకంగా షర్మిలమ్మ కూడా తన వంతు ప్రయత్నంగా టీడీపీకి సహకరిస్తుందా? ప్రజాస్వామ్యాన్ని కాపాడడంలో నేను సైతం అంటూ బాధ్యత వహిస్తుందా?
ఓకే.
అందుకే లోకేష్ గారికి క్రిస్మస్ గిఫ్ట్ పంపించిందా? రానున్న కాలంలో రాష్ట్ర ప్రజల్ని కాపాడడంలో వైసీపీ ఏదైతే వైఎస్ఆర్ గారి ముద్దు బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ధీటుగా జగనన్న వదిలిన బాణంగా ఆవిడ పనిచేస్తుందేమో. సో ఆవిడే నష్టపోయింది ఆర్థికంగా, ఆస్తి పరంగా, రాజకీయంగా, తండ్రి పరంగా, చిన్నాయన పరంగా.
ఓకే.
తల్లి బాధ వర్ణనాతీతం అండి, అమ్మ రాజీనామా సినిమా లాగా. సో ఖచ్చితంగా వీళ్ళందరికీ షర్మిలమ్మ కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తుందా?
ఓకే.
అనిల్ షర్మిలమ్మ కలుసుకుంటే క్రిస్టియానిటీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్లు అన్న వైపు పోకుండా వెనక్కి తీసుకురాగలుగుతారా?
ఎస్.
మరి ఏం మాట్లాడతారో ఎలక్షన్ ముందు చూడాలండి.
చూద్దాం మేడం, ఒక వారం రోజుల్లో ఒక కీలక మలుపు అని సమాచారం వస్తుంది ఆంధ్ర రాజకీయాల్లో. ఏం జరగబోతుందో చూద్దాం. Thank you very much Rajani గారు.
నమస్తే అండి.